ఆయనకి చెప్పటం, శరభ్ గారు ప్రభుత్వానికి లేఖ రాయటం, ముఖ్యమంత్రి గారికి ఉప ముఖ్యమంత్రి గారికి సత్యనారాయణ బొలిశెట్టి సత్యనారాయణ గారు విన్నవించడం, వాళ్ళ దృష్టి తీసుకెళ్ళటం, తక్షణమే ప్రభుత్వం స్పందించడం. మరి నిన్న విజయవాడలో ఉన్నటువంటి మా పర్యావరణ ప్రధాన కార్యదర్శి బొలిశెట్టి సత్యనారాయణ గారు ఈ విషయమై ఇవాళ మాట్లాడడానికి నేరుగా ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి ఇప్పుడు media సమావేశాన్ని ప్రత్యేకించి ఈ యొక్క విషయమై పర్యావరణం విఘాతం కలిగిస్తున్నటువంటి విషయమై మాట్లాడటానికి ఇక్కడ రావటం చాలా అభినందనీయం. ఇప్పుడు ఆయన మాట్లాడతారు, మాట్లాడిన తర్వాత ఇప్పుడు నేను ఆ సబ్జెక్ట్ గురించి మాట్లాడతాను. దిబ్బలు ఏదైతే ఉన్నాయో గతంలో సుమారు వెయ్యి హెక్టార్లు పైగా ఎర్రమట్టి దిబ్బలు ఉన్నాయని చెప్పి శాస్త్రవేత్తలు, అలాగే రిటైర్డ్ ఆంధ్ర యూనివర్సిటీ ప్రొఫెసర్లు కూడా జియాలజీ డిపార్ట్మెంట్ కానీ, ఆంథ్రపాలజీ డిపార్ట్మెంట్ కానీ, ఆర్కియాలజీ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఎంతోమంది మేధావులు దీని మీద రీసెర్చ్లు కూడా చేసిన సందర్భాలు ఉన్నాయి. ఇప్పటికీ కూడా ఉన్నారు. ఆ యొక్క ప్రొఫెసర్ రెడ్డి గారు ఉన్నారు, తమ తిమ్మారెడ్డి గారు. ఆయన దగ్గరికి వెళ్తే ఇంకా పూర్తిగా కూడా మనకు సమాచారం వచ్చేటువంటి అవకాశం ఉంది. వీళ్ళందరూ కూడా ప్రపంచంలోనే అత్యంత ప్రసిద్ధిగాంచినటువంటి ఎర్రమట్టి దిబ్బలు ఏవైతే ఉన్నాయో, నాకు తెలిసి ప్రపంచంలో శ్రీలంక తర్వాత మన విశాఖలోని ఎర్రమట్టి దిబ్బలు ఇంత ప్రాచీనమైనటువంటి చరిత్ర కలిగినటువంటి భౌగోళిక వారసత్వ సంపద. అటువంటి వారసత్వ సంపదని పూర్తి స్థాయిలో విధ్వంసం చేయడానికి శ్రీకారం చుట్టింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అన్నదానికి పూర్తి ఆధారాలతో మా దగ్గర ఎవిడెన్సెస్ ఉన్నాయి. అసలు బఫర్ జోను పెద్దలు బొలిశెట్టి గారు చెప్పినట్టు ఏదైతే సిఆర్జెడ్ వైలేషన్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా పరిగణలో తీసుకోకుండా గత ఆరు నెలలుగా అక్కడ పనులు జరుగుతూ ఉన్నాయి. కాంపౌండ్ వాళ్ళు కట్టేశారు కొంత కొంతమేరకు, పక్కన ప్రైవేట్ లేఅవుట్లు వేశారు. వైసీపీ నేతలు చెందినటువంటి అనధికార లేఅవుట్లు కూడా అక్కడ ఉన్నాయి. కాలువలు రోడ్లు కూడా నిర్మించేశారు. గత ప్రభుత్వ హయాంలోనే వీళ్ళు పేదలకు ఇల్లు కేటాయిద్దామని చెప్పి గత కలెక్టర్ విఎంఆర్డీఏ కమిషనర్గా ఉన్నటువంటి మల్లికార్జున గారు ల్యాండ్ పూలింగ్ కూడా అక్కడే చేపట్టారు. అప్పుడు కూడా ఎర్రమట్టి దిబ్బల దగ్గర విధ్వంసం జరిగి మట్టిని అమ్ముకుంటూ ఉంటే జనసేన పార్టీ బొలిశెట్టి సత్యనారాయణ గారు వెలుగులో తీసుకొచ్చి, అవంతి గారు అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నారు, అవంతి మట్టిని అమ్మేసుకుంటున్నారని చెప్పి వెలుగులో తీసుకొచ్చిన తర్వాతే సాక్షాత్తు జనసేనాని పవన్ కళ్యాణ్ గారు ఎర్రమట్టి దిబ్బల ప్రాంతాన్ని సందర్శించిన సంగతి మీ అందరికీ కూడా తెలుసు. అలాంటిది సహజసిద్ధంగా ఏర్పడినటువంటి సుమారు యాభై ఆరు యాభై అరవై అడుగులు ఎత్తున ఉండేటువంటి ఆ ఎర్రమట్టి దిబ్బల అందాలు, సముద్ర తీరానికి అరవై మీటర్లు పైగా ఉన్నటువంటి ఆ ఎర్రమట్టి దిబ్బల అందాలు తీర ప్రాంతాన్ని వాటర్ బాడీస్ కూడా డిస్టర్బ్ చేసేసి అక్కడ మట్టిని అమ్మేసుకొని ఏదైతే భీమిలిపట్నం కోఆపరేటివ్ ఎయిడెడ్ సొసైటీ వాళ్ళకి ఎలకేట్ చేశారని చెప్పి ఏదైతే ఆ భూమి ఉందో ఆ భూమి గతంలో గత ప్రభుత్వాలు ఎలకేట్ చేసినవి. వాళ్ళు సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళారు. వాళ్ళు సుప్రీంకోర్టుకు వెళ్ళిన తర్వాత సుప్రీంకోర్టుకు వాళ్ళు నివేదించలేదు. అది భౌగోళిక చరిత్ర కలిగినటువంటి సంపద అని చెప్పి సుప్రీంకోర్టు వారికి తెలియజేయకపోవడం వల్ల దాన్ని మామూలు భూమి అనుకుని వాళ్ళకి హక్కులు కల్పించారు. కనీసం అప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఆ దృష్టికి కోర్టు దృష్టిగా తీసుకెళ్ళి ఉండుంటే ఈ భౌగోళిక వారసత్వ సంపద ఈ విధంగా విధ్వంసం అయ్యేటువంటి పరిస్థితి వచ్చి ఉండేది కాదు. ముఖ్యంగా అక్కడ ఫెన్సింగ్లు వేసేశారు, కాంక్రీట్ పోల్స్ వేసేశారు. ఏదైతే ఇప్పుడు అక్కడ ఎర్రమట్టి దిబ్బలు ఉన్నాయో జేబీ అగ్రహారం ఎదురుగుండా వెళ్ళేటువంటి ప్రాంతం ఉందో పూర్తిగా ఎర్రమట్టి దిబ్బల్లోకి వెళ్ళలేనటువంటి పరిస్థితి తీసుకొచ్చేశారు. విఎంఆర్డిఏ వాళ్ళు సర్వే నెంబర్ డెబ్బై ఐదు, సర్వే నెంబర్ ఎనభై ఆరు, సర్వే నెంబర్ ఎనభై ఏడులో పేదలకి ల్యాండ్ పూలింగ్ కోసం ప్లాట్లు వేయడానికి రంగం సిద్ధం చేశారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో. రోడ్లు వేసి నేరల వలసలో కూడా విఎంఆర్డిఏ వాళ్ళు ఇదే ఎర్రమట్టి దిబ్బల దగ్గర ల్యాండ్ పూలింగ్ చేశారు. జేబీ అగ్రహారం కానీ, నేరల వలస కానీ, కొత్త వలస కానీ ఈ చుట్టుపక్కల ఎర్రమట్టి దిబ్బల చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలన్నీ కూడా విధ్వంసం చేసి వైసీపీ నాయకుల అధికార అనధికార లేఅవుట్లకి ఊతమిచ్చింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. Point as per G O number two seventy five two thousand seven dated Andhra Pradesh land development layout and sub division rules, వాళ్ళు ఆ రూల్స్ ప్రకారంగా డాక్యుమెంట్ సబ్మిట్ చేయమని ఐదో పాయింట్లో చెప్పారు. ఆరో పాయింట్లో for the sites located within the vicinity of any heritage structure notified as per the respective law, the prior clearance from the concerned authority shall be obtained.
సంబంధిత శాఖల దగ్గర నుంచి మీరు అనుమతులు తీసుకురావాలని చెప్పి జీవీఎంసీ అధికారులు షార్ట్ ఫాల్లో రాశారు. ఆరోది, the proposed site falls under the vicinity of the defence areas, military establishments. The sites within five hundred meters distance from the boundary of defence areas, military establishments shall obtain prior clearance for of defence other. Defence authorities నుంచి పక్కనటువంటి ఐఎన్ఎస్ కళింగ దగ్గర నుంచి డిఫెన్స్ అథారిటీస్ నుంచి ఎన్ఓసి తీసుకురావాలి, మీరే తీసుకురండి అని చెప్పి మెన్షన్ చేశారు. ఏడోది, బఫర్ డీటెయిల్స్ ఆఫ్ హెరిటేజ్ ఉందో వీళ్ళందరి భర్తం ఖచ్చితంగా నూతన కూటమి ప్రభుత్వం పడుతుందని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను. ఇచ్చారు. రైతులు కూడా అక్కడ ధర్నా చేశారు మీ అందరి సమక్షంలో. పవన్ కళ్యాణ్ గారు అక్కడికి వచ్చారు. వారసత్వ సంపదను మీరు దయచేసి పాడు చేయొద్దు, విధ్వంసం చేయొద్దు. లక్ష ఏళ్ల చరిత్ర కలిగినటువంటి ఆదిమానవులు తిరిగాడారని చెప్పి అనుకునేటువంటి ఆ ప్రాంతాన్ని మీరు కనీసం విధ్వంసం చేయకుండా ప్రకృతి సహజసిద్ధంగా ఉన్నటువంటి దాన్ని మనం కాపాడాలని చెప్పి మేము కోరాం. అప్పుడు
సార్, ఇప్పుడు ఇప్పుడు జరిగింది మీకు తెలిసింది కాబట్టి ఆ స్థలాలను మళ్ళీ వెనక్కి తీసుకుని ప్రభుత్వం పరం చేయడం, ఎర్రమట్టి దిబ్బల ఆస్తిగా దాన్ని పరిగణించే చర్యలు చేపడుతున్నారు.
ఖచ్చితంగా Bheemili mutual aided cooperative సొసైటీకి కేటాయించినటువంటి భూమిని ఎర్రమట్టి దిబ్బలుగా వాళ్ళు పరిగణించకుండా గతంలో ఎప్పుడైతే కేటాయించారో ఆ భూమిని రద్దు చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని మేమైతే కోరుతాం. పెద్దలు సత్యా గారు చెప్పినట్టు అవసరమైతే ఎర్రమట్టి దిబ్బల యొక్క శాంతతని కాపాడడానికి న్యాయ పోరాటం చేసైనా సరే సత్యా గారు నేతృత్వంలో మేము అందరం ఖచ్చితంగా ప్రకృతి సహజ సిద్ధంగా ఉన్నటువంటి వాడిని న్యాయ పోరాటం చేస్తాం. ఎన్జీటీకి వెళ్తాం, రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానానికి వెళ్తాం. మేము మా ప్రభుత్వంలో మా యొక్క అధినాయకుడి అభిమతం మేరకు సహజ సిద్ధంగా ఉన్నటువంటి ప్రకృతిని, వాళ్ళు ఉన్నటువంటి వాటిని మేము వారసత్వ సంపదని కాపాడి తీరుతాం. మేము బొలిశెట్టిగా తీసుకొచ్చినటువంటి విషయాన్ని వెలుగులో తీసుకొస్తే వెంటనే స్పందించి అధికారులు పంపించి తక్షణం అక్కడ పనులు నిలిపేయించారు. మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, సహజ సిద్ధంగా ఉన్నటువంటి వారసత్వ సంపదని పాడు చేయొద్దు. టూరిజంగా డెవలప్ చేసే విధంగా ప్రభుత్వం దృష్టి సారిస్తుంది. ఏదైతే విధ్వంసానికి కారకులు ఎవరైతే ఉన్నారో ఆ మ్యూచువల్ ఎయిడెడ్ కోఆపరేటివ్ సొసైటీ వాళ్ళు, వాళ్ళని కఠినంగా చట్టపరంగా వాళ్ళకి environmental protection act nineteen eighty six కూడా తెలియదు వాళ్ళకి. ఆ పనులన్నీ కూడా మాజీ చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారి ఆదేశాల మేరకే అంత యుద్ధ ప్రాతిపదికన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మొదలయ్యేటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్నటువంటి ధనుంజయ రెడ్డి కూడా ఆ యొక్క పనుల నిమిత్తం ఆయన సిఫార్సు చేసినటువంటి సందర్భం కూడా ఉందని చెప్పి మాకు వార్తలు ఉన్నాయి.
కాబట్టి వాళ్ళకి Ministry of Environment Forest and Climate Change దగ్గర నుంచి పర్మిషన్స్ లేవు, సిఆర్జెడ్ పర్మిషన్స్ లేవు, ఏపీసీజెడ్ఎంఏ దగ్గర నుంచి పర్మిషన్స్ లేవు, అటవీ శాఖ నుంచి పర్మిషన్స్ లేవు, వాల్టా చట్టాన్ని ఉల్లంఘించారు. వీటిలన్నిటి మీద ఆ మ్యూచువల్ ఎయిడెడ్ కోఆపరేటివ్ సొసైటీ వాళ్ళు చేశారా, అక్కడ పనులు ఎవరైతే చేశారో వాళ్ళందరి మీద కఠినంగా చట్టపరంగా చర్యలు చేపట్టి ఫైన్ ఇంపోజ్ చేసి వాళ్ళ మీద ఇటువంటి భౌగోళిక వారసత్వ సంపదను ఏదైతే వీళ్ళు పాడు చేసి విధ్వంసం చేశారో విధ్వంసకారుల పైన దాంట్లో పాల్గొన్నటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో చిన్నవాడినిగా సస్పెండ్ చేయాల్సింది. వార్డు ప్లానింగ్ సెక్రటరీ అంటే చాలా చిన్నవాడు వాడు, ఆ పక్కనే ఎంఆర్ఓ ఉంటాడు, ఆ పక్కనే ఆర్డీఓ ఉంటారు. వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళు ఇంత పెద్ద మొత్తంలో యంత్రాలు అక్కడ పనులు చేస్తూ ఉంటే యంత్రాలు సీజ్ చేయకుండా పనులు నిలిపేయకుండా ఆరు నెలలుగా ప్రభుత్వం మారినా అధికారుల తీర్లు మారలేదని చెప్పి అందుకే ముఖ్యమంత్రి గారి కార్యాలయం, ఉప ముఖ్యమంత్రి గారు వారసత్వ సంపదను కాపాడి తీరుతాం, మేము ఖచ్చితంగా దాని మీద చట్టపరంగా చర్యలు తీసుకుంటామని చెప్పి నేను చెప్పిన దానికి మా ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి నిదర్శనం అని చెప్పి విన్న వెంటనే స్పందించడం అనేది మేము ఖచ్చితంగా అభివర్ణిస్తూ ఉన్నాం. ఏదైతే గత ప్రభుత్వంలో చేసిన విధ్వంస
ఉంటుంది. రెవెన్యూ రికార్డ్స్ని ట్యాంపర్ చేసి అక్కడ ఉన్నదాన్ని తప్పుల కింద డిక్లేర్ చేసి ఇదివరకు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కాకినాడలో ఒక నూట
వీళ్ళు రెండు వేల ఇరవై రెండులో ప్లాన్ పెట్టుకున్న దగ్గర నుంచి మొన్న ఎనిమిదో తారీఖు, ఈ నెల ఎనిమిదో తారీఖు వరకు షార్ట్ ఫాల్ రాసి వీళ్ళ దగ్గర లేగం చేసుకొని ఈ యొక్క అప్లికేషన్ని పెండింగ్ పెట్టి వెనక్కి పంపించినప్పటికీ కూడా దీని గురించి ప్రభుత్వం రెండు వేల పదహారులోనే ఇది government G O M S number ninety nine అండి, declared as a geological heritage site. ఇది వారసత్వ సంపద కింద పన్నెండు ఏడు రెండు వేల పదహారులో ఇచ్చినటువంటి ప్రభుత్వ జీవో అండి. ఇది ఎర్రమట్టి దిబ్బల గురించి ఎక్స్క్లూజివ్గా ఇచ్చినటువంటిది. వీళ్ళకి ప్లాన్ అప్రూవల్స్ అవి జీవీఎంసీకి విఎంఆర్డీఏ కాకుండా జీవీఎంసీకి తీసుకురావాలని చెప్పి వాళ్ళు పెట్టుకున్నటువంటి దరఖాస్తుకి జీవీఎంసీకి ఎండ్రస్ చేశారండి. ఇది ఆ యొక్క లేఅవుట్ ప్లాన్ అండి. విఎంఆర్డిఏ వాళ్ళు ల్యాండ్ యూజ్ సర్టిఫికేట్ గురించి ఇచ్చినటువంటిది ఎనిమిది జూలై రెండు వేల ఇరవై నాలుగు జీవీఎంసీ వాళ్ళు మ్యూచువల్ ఎయిడెడ్ కోఆపరేటివ్ సొసైటీ వాళ్ళకి ఈ యొక్క ఎండ్రాస్మెంట్ ఇచ్చారు. ఆ రోజుకి కూడా పనులు జరుగుతూ ఉన్నాయండి. ఇది మన కోడిగుడ్డు కోడిగుడ్డు అమర్ నిన్న పెట్టినటువంటి ట్వీట్ అండి. నేను ఒకటే అడుగుతా ఉన్నానండి, గత ఆరు నెలలుగా అక్కడ యుద్ధ ప్రాతిపదిక మీద మీద ఎర్రమట్టి దిబ్బల దగ్గర పెద్ద పెద్ద యంత్రాలతోని ఎర్రమట్టి దెబ్బలు దిబ్బల విశ్వ విధ్వంసాన్ని చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కానీ ఈ అమర్ కానీ ఏం చేస్తున్నారండి? కనీసం విఎంఆర్డిఏ ల్యాండ్ పూలింగ్ ఏదైతే పెట్టిందో ఆ విఎంఆర్డిఏ ఎర్రమట్టి దిబ్బల దగ్గర ల్యాండ్ పూలింగ్ పెట్టినప్పుడు వాళ్ళు ప్రభుత్వంలో అప్పుడు జిల్లా కలెక్టర్ ఎందుకు అక్కడ ల్యాండ్ పూలింగ్ పెట్టారండి? సహజ సిద్ధంగా ఉన్నటువంటి సంపదల దగ్గర ల్యాండ్ పూలింగ్ పెట్టి పేదలకు ఇల్లు కట్టిస్తారంటారా? అధికారానికి గారి లేఅవుట్లకి వాళ్ళ వైసీపీ నాయకుడు కేకే రాజు లేఅవుట్కి అక్కడ పెద్ద ఎత్తున వాళ్ళు ల్యాండ్ పూలింగ్ చేసినప్పుడు వైసీపీ నేత కేకే రాజు అక్కడ లేఅవుట్ వేసిన మాట వాస్తవం కాదా అండి? అప్పుడు మా పవన్ కళ్యాణ్ గారు వచ్చి ప్రశ్నించి ఈ పనులు నిలిపేయాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరడం మాట వాస్తవం కాదా? పనులు చేపడుతుంది, ప్రకృతి విధ్వంసం చేసింది.